విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. రమాదేవి ఆస్ట్రో అండ్ వాస్తు ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. మిథున రాశి వారికి 2024 సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. 2024 సంవత్సరంలో గ్రహ సంచారం ఇలా ఉంటుంది. మనం చెప్పుకునేది సంవత్సర ఫలితాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువుల స్థితి, యుతి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. గురువు మేషరాశిలో సంచారం చేస్తూ మే 3వ తారీఖున వృషభ సంక్రమణం చేస్తున్నారు. శని తన స్వక్షేత్రం మూల త్రికోణ రాశి అయిన కుంభంలో సంచారం చేస్తున్నారు. రాహు మీనంలోను, కేతు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహగతులను అనుసరించి మిథున రాశి వారికి 2024 సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు కలిపి మిథున రాశిలో ఉంటాయి. మిథున రాశికి అధిపతి బుధుడు. ఈ సంవత్సరంలో మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. విద్యార్థుల విషయానికి వస్తే ప్రాథమిక విద్యాభ్యాసం చేస్తున్న విద్యార్థులు కొంత కష్టపడాల్సి చదవవలసిన అవసరం ఉంటుంది. మనసును విద్యపై కేంద్రీకరించవలసి అవసరం ఉంటుంది. ఇక ఉన్నత విద్యాభ్యాసం చేసే విద్యార్థులకు, పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు మే తర్వాత అత్యంత అనుకూలంగా ఉంటుంది. అనుకూల ఫలితాలు సాధించగలుగుతారు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఏప్రిల్ వరకు పై అధికారుల సహకారం ఉంటుంది. మే తర్వాత ఉద్యోగ బదిలీలు, ఉద్యోగంలో మార్పులు లేదా ఇల్లు మారడం వంటి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ఇది అనుకూలమైన సమయము. ఏప్రిల్ తర్వాత వ్యాపారస్తుల విషయానికి వస్తే ఏప్రిల్ తర్వాత అన్ని రకాల వ్యాపారస్తులకు అభివృద్ధి ఉంటుంది. అయినప్పటికీ రాబడి కంటే పెట్టుబడులు ఎక్కువయ్యే అవకాశము ఉంటుంది. భాగస్వామి వ్యాపారస్తులకు చిన్న చిన్న విషయాలకు భాగస్వాముల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. వివాహ సంబంధాలు చూస్తున్న వారికి వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారికి జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సంతానం గురించి ఎదురు చూసే దంపతులకు సంతానం గురించిన శుభవార్తలు వింటారు. సంతానం విషయానికి వస్తే సంతానం విద్యలో రాణిస్తారు. వివాహం కాని సంతానానికి వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తులు అమ్మకాలు చేసే అవకాశం ఉంటుంది. కానీ ఈ సంవత్సరం మిథున రాశి వారికి అమ్మకాల కంటే కొనుగోళ్లు యోగదాయకంగా ఉంటాయి. అంటే ఏదైనా అమ్మకం చేసినప్పుడు ఆశించిన లాభాలు రాకపోవచ్చు. పాత గృహాన్ని ఆధునీకరించడం, వాహనాల రిపేర్లు వంటి ఖర్చులు అధికంగా ఉంటాయి. సంవత్సరం మధ్యమంలో పుణ్యక్షేత్ర దర్శనం, ధార్మిక కార్యక్రమాలు వంటి కార్యక్రమాల్లో ఎక్కువ ఖర్చు చేస్తారు.
ఇది కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు జన్మజాతక చక్రం మీద ఆధారపడి ఉంటాయి. కనుక పూర్తి ఫలితాలు తెలుసుకోవాలి అనుకునేవారు మీ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవడం మంచిది. మిథున రాశి వారికి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి నిత్యం విష్ణు సహస్రనామ పారాయణం చేయడం లేదా వినడం, సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించడం వల్ల శుభ ఫలితాలు ఉంటాయి.